ఆ, స్టార్ట్ చేయండి.
అమలాపురం నుంచి పాదయాత్ర చేసుకుంటా అన్నవరం వచ్చారు. మరి ఎలా వచ్చారు ఏంటనేది వీళ్ళిద్దరు సంకల్పం చేసి అక్కడి నుంచి వీళ్ళందరినీ తీసుకొచ్చారు. ఈయన వివరంగా చెప్తారు, ఒకసారి అందరూ వినండి.
ఇది గురువు గారు కోలా మీరా గారు అండి. దీనికి అంతా అంతటి ఆదిమూలం ఆయనే, కోలా మీరా గారు. ఆ, కాట్రేనికోన మండలం పల్లం నుంచి స్టార్ట్ అయ్యారండి. వీళ్ళందరూ కూడా సుమారు పద్నాలుగు వందల మంది స్టార్ట్ అయ్యారండి. అక్కడ పల్లం, బలుస్తిప్ప అండ్ పరిసర ప్రాంతాలు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పద్నాలుగు మందిలో పద్నాలుగు వందల మంది ఇక్కడ వచ్చారు. సో వీళ్ళందరూ కూడా శుక్రవారం పద్నాలుగో తారీఖు స్టార్ట్ అయ్యారండి. శుక్రవారం పద్నాలుగో తారీఖు స్టార్ట్ అయ్యి పదిహేను పదిహేను పద్నాలుగు ఈవినింగ్కి యానం వచ్చేసారండి. సో పదిహేను ఈవినింగ్కి కాకినాడ వచ్చారు, పదహారు ఈవినింగ్కి చేబ్రోలు. సో ఇవాళ ఇక్కడికి చేరుకున్నారండి సోమవారం. సో ఇక్కడ ఏంటంటే పద్నాలుగు వందల మంది కూడా ఇక్కడ ఇక్కడ మన సనాతన ధర్మాన్ని అందరికీ తెలియచేయాలి. సో ఈ ప్రతి మనిషిలోని భక్తి భావాన్ని పెంచాలి. ప్రతి ఒక్కరికి ఒక ఆధ్యాత్మిక విలువ అంటే ఏంటి, సొసైటీలో కొన్ని మార్పులు తీసుకురావాలన్న ఉద్దేశం, మెయిన్ ఉద్దేశం అదేనండి. ఆ ఉద్దేశం వీళ్ళు నడుచుకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చారండి. అదే అండి,
చాలా సంతోషం ఉంది. అయితే నాలుగు రోజులుగా మరి అమలాపురం నుంచి నడిచి మరి అన్నవరం రావడం అనేది మరి సనాతన ధర్మం. చూడండి, మన హిందూ ధర్మం ఎంత గొప్పదో. నాలుగు రోజులు అమలాపురం నుంచి ఇక్కడ నడిచారంటే మన హిందూ ధర్మం అంత గొప్పదే. దయచేసి అందరూ కూడా హిందూ ధర్మాన్ని అనుసరించండి, మన సనాతన ధర్మాన్ని కాపాడండి. మేము అన్నవరం కొండ మీద ఉన్నాం. వీళ్ళు దారిలో ఎదురయ్యారు మాకు. కొండ మీద వచ్చాక వీళ్ళని పరిచయం చేసుకున్నాం. నిజంగా చాలా సంతోషం. మరి మీరు ఇదే మొదటిసారా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇది పదోసారి అండి.
ఇదోసారి
వీళ్ళు మొదటి మొదటి పాదయాత్ర పద్దెనిమిది పద్దెనిమిది మందితో స్టార్ట్ అయిందండి. అది దినదిన ప్రవర్ధమానంగా పెరుగుకుంటూ పెరుగుకుంటూ ఇప్పుడు పద్నాలుగు మందికి అయ్యిందండి. పద్నాలుగు వందల పద్నాలుగు వందల మంది.
పద్నాలుగు వందల మంది. చాలా సంతోషం అండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మంచి సంకల్పం, మంచి సంకల్పం, మంచి సంకల్పం. మీరు హిందువులందరూ కూడా, హిందువులందరికీ నేను విజ్ఞప్తి, మరి అన్ని ప్రాంతాల్లో కూడా దేవాలయాలు ఉంటాయి. అదే పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే తిరుపతి ఉంటుంది, మరి తూర్పుగోదావరి జిల్లాలో అన్నవరం ఉంటుంది, అలాగే పక్క విశాఖ జిల్లా అక్కడ కూడా గుళ్ళు ఉంటాయి. ఆ హిందువులందరూ కూడా ఈ రకంగా పాదయాత్రలు చేసి హిందువుల్లో చైతన్యం తీసుకురండి, మత మార్పిళ్ళు ఆపండి, హిందువులందరూ సమైక్యంగా ఉండండి, మత మార్పులు మానండి, మత మార్పులు ఆపేయండి. మతం మారడం వల్ల ఏం ఉపయోగం లేదు, ఉన్నది పోతుంది అంతే, ఉన్నది పోతుంది మతం మారడం వల్ల. చూడండి ఎంత సంతోషం, ఎంత ఆనందంగా, ఎంత ఉత్సాహంగా ఉన్నారు అందరూ. మరి మతం మారి మరి దేశ దేశద్రోహులు అవుతున్నారు. మతం మారిన వాళ్ళందరూ దేశద్రోహులే. ఈ దేశాన్ని దోచుకునే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు, ఈ దేశాన్ని నాశనం చేయాలనుకున్న వాళ్ళు ఈ మతం మారిన వాళ్ళు. దయచేసి అందరూ కూడా మళ్ళీ మళ్ళీ హిందూ మతంలోకి రండి, చక్కగా ఆనందించండి. హిందూ మతంలో ఉన్నంత ఆనందం ఏ మతంలోనూ కూడా ఉండదు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.